ఇద్దరు CI లు, ఇద్దరు SI లు సస్పెండ్ చేశారు. ఇంతకీ ఆ నలుగురు సస్పెండ్ అవడానికి గల కారణం ఏంటి అనే అంశాన్ని ఈ వీడియో తెలియజేస్తాను. సో ఏదైతే రెండు వేల ఇరవై ఒకటిలో తిరుపతిలో లోక్సభ ఉప ఎన్నిక జరిగింది, ఆ ఉప ఎన్నికలో దొంగ ఓట్లు నమోదయ్యాయి అని చెప్పేసి అప్పట్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ బీజేపీ కానీ అంటే కూటమికి సంబంధించిన నేతలు అభిప్రాయపడ్డారు. సో సాక్ష్యాధారాలు ఇవిగో ఇవిగో అని చెప్పేసి చూపించినా లేదు లేదు అది ఇది అని చెప్పేసి అంటారు. సరే, ఇంతకీ ఆ ఎన్నికల్లో వైసీపీ గెలవదంటారా? ఖచ్చితంగా గెలుస్తుంది. ఉప ఎన్నిక అధికారంలో ఉంది, సింపతి ఉంటుంది, అధికార బలం ఉంటుంది, డబ్బు ఉంటుంది, ఆర్థికంగా ఇబ్బంది ఉండదు. సో ఖచ్చితంగా గెలుస్తారు. కానీ దొంగ ఓట్లు ఎందుకు వేయించాలా అని అంటే ఇదిగో మెజారిటీ. ఆ మెజారిటీ ఎందుకు? మెజారిటీ చూపిస్తే ఇదిగో మెజారిటీ ప్రజలందరూ, ఎక్కువ శాతం మంది ప్రజలు ఈ పరిపాలన తీరు పట్ల సంతోషంగా ఉండారు అనే పాజిటివ్ పల్స్ని ప్రజల్లో ఎక్కించాలనుకున్నారు. సో అందు గురించి తిప్పలన్నీ చివరికి ఏం చేశారు వీరు, దీనికోసం దొంగ ఓట్లను కూడా ఎన్రోల్ చేసేసారంట. ఆ దొంగ ఓట్లు ఆ విధంగా చేయబట్టి ఇప్పుడు ఆ విషయం బయటకు రాబట్టి ఆ సమయంలో ఈ పోలీస్ అధికారులు ఏదైతే నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించారో అందుకు గాను వాళ్ళు ఇప్పుడు సస్పెండ్ అయ్యారు. ఇంతకీ ఎవరెవరు ఏంటి అని అంటే, ఇదే తిరుపతి ఉప ఎన్నికల్లో జగన్మాత పాఠశాలలో అక్కడ ఎన్నికలు జరుగుతుంటే ఓ వ్యక్తి దొంగ ఓటు వేయటానికి వచ్చాడు. బీజేపీ నాయకురాలైన శాంతారెడ్డి అతన్ని పట్టుకొని ఆ సిఐకి అప్పచెప్పారు. ఆ సిఐ ఏం చేయాలి, ఎట్లా వ్యవహరించాలి, ఇదిగో చూడండి ఇప్పుడు మీకు తెలియజేస్తా. ఏంటి అంటే, ఇతను ఓ దొంగ ఓటు స్లిప్పులతో వచ్చిన వ్యక్తిని బీజేపీ నాయకులు శాంతారెడ్డి పట్టుకుని ఆవిడ అలిపిరి ci devendra కుమార్కి అప్పగించారు. మరి కొన్ని ఘటనలపైన రెండు వేల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది నెంబర్లతో కేసులు నమోదైన ఏడాది పాటు వదిలేశారంట. మీకు ఏం చెప్పాలి చూడండి. తర్వాత బాధ్యతలు చేపట్టిన ci abanna దర్యాప్తులో నిర్లక్ష్యం చూపారు. సో కొంతకాలం తర్వాత మూసేశారు. దీంతో వీరిద్దరిని సస్పెండ్ చేశారు. అందుకు ఇద్దరిని సస్పెండ్ చేశారు. సో ఇక్కడ ఇంకొక అంశం కూడా ఉంది. సో అదేంటి అంటే, వైసీపీకి వాళ్ళు విధేయంగా వ్యవహరించారు అని చెప్పేసి. ఎందుకంటే సిట్టు బృందం దానికి అప్పటి నెల్లూరు ఎస్పీ ఇచ్చిన నివేదిక మేరకు ఇద్దరు CI లు మరో ఇద్దరు SI లు కూడా సస్పెండ్ చేయడం రేంజ్ డిఐజీ బుధవారం ఉత్తర్వులు ఇచ్చారు. నిన్న అనంతపురం రేంజ్ డిఐజీ నిన్న ఉత్తర్వులు ఇచ్చారన్నమాట. ఈ విధంగా జరిగింది. అయితే ఇక్కడ దొంగ ఓటర్లు గుంపులు గుంపులుగా పోలింగ్ బూతుల్లోకి వచ్చేసి అప్పట్లో టీడీపీ ఎంపీ అభ్యర్థి పనబాక లక్ష్మి ఓ వీడియో ఆధారాలతో తిరుపతి తూర్పు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. చేస్తే దీనిపై ఎస్ఐ నాగేంద్రబాబు కేసు నమోదు చేసిన గుర్తు తెలియని వ్యక్తులుగా తేల్చి కేసు మూసేశారంట. చిత్తూరు నుంచి తిరుపతికి బస్సులో వస్తున్న మహిళా దొంగ ఓటర్ల వీడియోను టీడీపీ నాయకులు ఎస్వీయు పోలీసులకు ఇచ్చారు. దీనిపై ఎస్ఐ సుమతి కేసు నమోదు చేసి వారు గుర్తులు తెలియని మహిళలుగా పేర్కొంటూ కేసు మూసేశారు. దీంతో ఇద్దరు ఎస్ఐలను సస్పెండ్ చేశారు. ఇది పరిస్థితి.
వాళ్ళకి అన్ని ఆధారాలతో సహా ఇచ్చినా కానీ ఏదో అంటారు కదా, వడ్డించేవాడు మనోడైతే ఏ మూలన వస్తుందని. సో వదిలేసేవాడు మనోడు అనుకోండి, ఎవరు వెళ్ళినా కానీ గుర్తు తెలియని వ్యక్తులు అని చెప్పేసి అని కేసు మూసేసేయచ్చు, ఇబ్బంది ఏముంటుంది, అట్లా ఉంటుంది అనమాట. సో ఆ విధంగా చేశారు. చివరికి గెలిచే చోట కూడా వీళ్ళు ఈ విధంగా చేశారు అని అంటే పొరుగు రాష్ట్రమైనటువంటి అక్కడ చెన్నై నుంచి, తమిళనాడు నుంచి, అటు నుంచి ఇటు నుంచి, కర్ణాటక నుంచి తరలించేసేసి ఆ ఓట్లను ఏపిచ్చేసేసారు అని చెప్పేసి అప్పట్లో మామూలుగా కాదు, ఎంత గగ్గోలు పెట్టినా కానీ లేదు వీళ్ళు కావాలని ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. చివరికి ఏమైంది, ఇప్పుడు సస్పెండ్ అయ్యారు. ఎవరు బలయ్యారు? ఎవరి స్వార్థం కొరకు? రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క పార్టీ కొరకు, వాళ్ళ సీట్ల కోసం, వాళ్ళ ఎన్నికల కోసం బలైపోతుంది ఎవర్రా నాయన అంటే అధికారులు. సో నిజంగా మన సిస్టంలో కొంచెం మార్పులు చేయవలసి ఉంటుందేమో బహుశా. ఎందుకంటే రాజకీయ నాయకులే సుప్రీంగా ఉండంటే అఫ్కోర్స్ ప్రజాస్వామ్యంలో అంతే అనుకోండి, కానీ ఇక్కడ అధికారులకు కూడా ఈ విధంగా ఇక ప్రతిదానికి వాళ్ళు చెప్పిందే చేయాలా అని అని చెప్పేసి అన్నట్లుగా ఉంటే మాత్రం ఖచ్చితంగా అట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ ఎవరైనా రాజకీయ నాయకులు ఇవ్వాలనుకున్నా కానీ డైరెక్ట్గా రిటర్న్గా ఇవ్వాలి. ఇదిగో మీరు పలానా చేయండి, అట్లా చేయండి అని చెప్పేసి అని ఓవరాల్గా చెబితే ఏ ఒక్కటి వినకుండానో రిటర్న్గానన్నా ఇస్తే అప్పుడు ఏదైనా సరే తప్పు ఉంటే అదిగో ఆ తప్పులో వీళ్ళు భాగస్వాములేనని చెప్పేసి వాళ్ళు తెలియజేయడానికి ఉంటుంది. అంతేగాని ఇప్పుడు అధికారులు బలైపోతూ ఉన్నారు కదా, మనం అనేక కేసుల్లో చూస్తూ ఉన్నాం. ఇప్పుడు అంతెందుకు కాదంబరి జత్వానీ కేసు చూడండి మీరు, అది ఎంత దూరం వెళ్ళిందో. చివరికి ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అయ్యి మరి ఎక్యూజ్డ్గా కూడా మారిపోయారు, వాళ్ళు శిక్షలు పడే పరిస్థితి కూడా ఉంది. సో ఆ విధంగా ఎందుకు వీళ్ళు బలైపోవటం? సో అందుకని రాజకీయ నాయకుల్ని కూడా ఇన్వాల్వ్ చేయాలి అంటే వీళ్ళ ఆదేశాలు నోటి ద్వారా కాకుండా రిటర్న్గా లేఖ ద్వారా ఇచ్చేసారనుకోండి, ఎవిడెన్స్ ఉంటుంది. ఆ ఎవిడెన్స్ పట్టుకుంటే వారు వీరు అందరూ బుక్ అవుతారు. కాబట్టి ఒకవేళ దొరికితే ఏదైనా సరే ఎట్లాంటి కక్షపూరిత ధోరణితోనో లేకపోతే అక్రమైన పనులతోనో నిబంధన ఉల్లంఘించే వ్యవహారాలు అట్లాంటివన్నీ అనుకోండి, అప్పుడు ఆ విధంగా జరుగుతాయి. అలా కాకుండా నేను చెప్తానుగా మీరు చేయండి అని చెప్పేసి అంటే ఇదిగోండి బలైపోయేది వీళ్ళే. సో మొత్తం మీద అధికారులు అయితే తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ యొక్క రాజకీయ ప్రయోజనాలకి ఈ ఒత్తిళ్లకు బలైపోతుంది మాత్రం సదరు పోలీస్ అధికారులు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇద్దరు CI లు, ఇద్దరు SI లు ఏదైతే తిరుపతి ఉప ఎన్నికల్లో రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఉప ఎన్నికల్లో వాళ్ళు చేసిన పనులకు గాను మరి అంటే వాళ్ళు దొంగ ఓటర్లను పట్టించినా కానీ మరి వాళ్ళు చర్యలు తీసుకోపోతే సస్పెండ్ చేస్తారు కదా. ఆ సస్పెండ్ చేసిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.